2024లో 13 ఏళ్ళోడు, 14, 15, 16, 17 ఏళ్ళోడు is going to be voter. వాడికి కావాల్సింది ఏం తెలుసా? ఆ ఒడిలు ఈ ఒడిలు కాదు. He wants to be in comfort. వాడి రోడ్డు బాగుందా, వాడి నీళ్ళు వస్తున్నాయా, వాడి కరెంట్ వస్తుందా, ఎవరు చేస్తే వాడే. నన్ను ఊరికి గెలిపిలే మా ఊర్లో. నిన్ననే శ్మశానం కొట్టినా, దగ్గర దగ్గర 4-5 సమాధులు కొట్టినా. Not even a single man అంటాడు. అందరూ ఏమబ్బా అనుకున్నారు. Yes, I want to improve. 14 ఎకరాల 48 సెంట్లు ఈ పొద్దు 6 ఎకరాలకు వచ్చింది. ఇదే పైలా నరసింహ కబ్జా చేసినాడు. చాలామంది కబ్జా చేసినారు. ఇంకా లేవు, మాన్యుమెంట్ చేసేదానికి లేవు, బూడి చేసేదానికి లేదు. నేను హైదరాబాద్కు పోయినా, ఫినోలేక్ వాళ్ళు చేసినారు మహాప్రస్థానం ఏదో. గుంటూరులో వాళ్ళే చేసినారు, రామానాయుడు చేసినాడు, మా irrigation minister. I went round everywhere. ఎందుకు మనం చేయకూడదు? మనంతా చేసినాక నాగ సాధువులు తెప్పించిన, మొత్తం తిరిగి ప్రక్షాళన చేసినారు. రేపు 7వ తేదీ 100 మంది బ్రాహ్మణ్స్తో ఎవరేరి అస్థికలు ఆడున్నాయో అంటే ఆడ పూడ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీస్ని అందరు పిలిచి పూజ చేయించి అస్థికలను ఆడే బంద్ చేసి ఎక్కడ పంపిస్తున్నా? అస్థికలను ఆడ కలపాలని. నిన్ననే 3 రోజులే పుట్ల రోడ్డు కొట్టినా ఒక్కడేమనలే. ఎందుకు? మా ఊర్లో తెలుసు ఆయన ఏం చేసినా ఈ ఊరికి చేస్తాడని. ఏమనుకుంటున్నారు? అయిపోయిందమ్మా. నాకు గన్మెన్ లేరు. గన్మెన్ ఉంటే నీకు 10% మైనస్ మార్కులు. మా సారు ఏమనంటే చంపితే కుక్కను చంపినా ఒకటి. ఒరే నిజంగా చెప్తాను ఈ పొద్దు, ఈడు ఫస్ట్రేషన్, నన్ను ఎవరు చంపరు, వాడు ఫస్ట్రేషన్లో ఉంటే మటుకు నన్ను ఏమైనా ట్రై చేస్తాడేమో. నాకు గన్మెన్లు కూడా లేరు. నీకు గన్మెన్లు ఇచ్చినారు, నీ ఇంటికాడ గన్మెన్లు పెట్టినారు, మళ్ళీ ప్రైవేట్ గన్మెన్లు తెచ్చుకున్నావు. ఎందుకు తెచ్చుకున్నావు? నీకు ఎక్కడో ఏదో ఉంది తొలుస్తాను, భయపడినా సార్. పోలీస్ ఆఫీసర్గా చెప్తానా, దయచేసి ఇవన్నీ చూడండి. నేను ఏది కానీ బాధపడ్డంలే. I lost all my buses, lorries.
I'm least bothered. I'm a self made man. మళ్ళీ కింద నుంచి వస్తా. నేను అన్నీ చూసిన, ఈ రోజు నేను ప్రపంచం చూసినాను కాబట్టి నా మున్సిపాలిటీ ఇట్లుండాలా, నా ఊరు ఇట్లుండాలా కోరిక ఉంది. ఎవరు నన్ను ఏం చేయలేరు. నన్ను ఏమన్నా చేస్తే నా తాడిపత్రి ప్రజలు, కానీ వాళ్ళు నన్ను పోగొట్టుకోరు. వీడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఎస్పీ గారు, police, he doesn't know what to do. నేనున్న 5 ఏళ్ళు నన్ను 70 ఏళ్లలో ఆ రోజు కూడా ప్రెస్సే నన్ను సేవ్ చేసింది. నన్ను ఈడ్చుకొని పోయి కింద పడేసినారు, ఈడ్చినారు. నా లాస్ట్ నా బట్టలు కూడా లేవు, నా టీషర్ట్ అన్నీ పైకి పోయి నా కడుపు ఇంతలా బయటపడింది. ఒరే పెద్దారెడ్డి, నువ్వు డ్రాయర్ వేసుకోరా, నిన్న బాధపడినారా ఏమంటే మా వాళ్ళు నన్ను ఈడ్చుకపోతా అన్నట్లు నిన్ను ఈడ్చుకుపోతారు అని. కానీ తెలుగుదేశంలో మర్యాదస్తులు, తెలుగుదేశం వాళ్ళు మర్యాదస్తులు. నేను ఒకటే భయపడి తెచ్చిన, వీడి ఊరు నుంచి ఆడ ఊడిపోతావు, వీడికి డ్రాయర్ ఉండేది ఆడ చూసేదబ్బా అని. లే డ్రాయర్ వేసుకోరా, నాకు ఒక పని చేయి, ఫటాఫట్ ఉంటాయి చూడు, అప్పుడు ఉండండి బాంబే టైంలో ఇక్కడ ఫటాఫట్ అదన్న వేసుకోరా. నువ్వు అండర్వేర్ వేసుకుంటే జాకీని గీకిని వేసుకుంటే తట్టుకోలేవు ఈడ, దానికి కూడా అలవాటు ఉండాలా. భద్రమరా రే, వానికి ధైర్యం ఉంటే రమ్మన్నావు. నీ చిన్న కొడుకు ఆ పేరు లేదు, ఒక ఎలక్షన్ రోజు వాడు ఏదో చేసినాడు, వాడు చేస్తాడు మేము చేస్తాం, అది లైఫ్ అండ్ డెత్ కాబట్టి. ఎస్, నేను ముండమోపిని, నువ్వు ఒకవేళ నువ్వు ఆడింగలోడు అంటే థర్డ్ జెండర్ బాధపడుతుంది, నువ్వు మొగోడు అంటే వాళ్ళు మొగోళ్ళు బాధపడతారు, ఒకవేళ ఆడోళ్ళు అంటే వాళ్ళు బాధపడతారు. నువ్వు యా జెండర్ రా? You're a cross breed of a donkey and a boar. ఏం మాట్లాడతావు? చెప్పు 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 చెప్పు, ఇప్పుడు చెప్పురా సార్. ఎస్పీ గారు ఆయన పంపిండి, దయచేసి పంపిండి. మళ్ళీ అయిపోయినాక లా అండ్ ఆర్డర్ ఎవరో ఒకరు తాడిపత్రిలో నేను కాదు, నేనుండి ఇంకా బాగున్నాడు, నేనుండి బాగున్నాడు. పొద్దున్న ఒకరు చెప్పదరా నాన్న తమ్ముడు పెద్దారెడ్డి నాకు ఎస్పీ పర్మిషన్ ఇలే, గుడికి పంపిస్తావా నన్ను? రెండు గుళ్ళకి పంపిస్తావా? ఎన్ని రోజులు పనుకున్నారా మున్సిపల్ ఆఫీస్లో? ఆడే నీళ్లు పోసుకునేవాడు. ట్రాక్టర్ని రిపేర్కి పంపిద్దంటావే ఏంటి? ఇలానే ఉంటుంది ఉంటాను ఇప్పుడు. నేనేమనుకోవడం లేదు, ఇట్లానే ఉంటుందని.